హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని బ్రూనర్ సిద్ధాంతంలోని ముఖ్య అంశాల గురించి చెప్తున్నాను. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఇది ఇప్పుడు నేను చెప్పేది ఈ బ్రూనర్ సిద్ధాంతంలోని అంశాలు అన్నవి. ఇది బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోని సబ్జెక్ట్ లోని childdevelopment సబ్జెక్ట్ లో ముఖ్యమైన టాపిక్ అన్నమాట. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ జెనోర్ బ్రూనర్ అనే శాస్త్రవేత్త హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో మనోవిజ్ఞాన శాస్త్రంలో పిహెచ్డి పట్టా పొందారు. గోర్డన్ ఆల్పోర్ట్ పర్యవేక్షణలో కూడా అనేక పరిశోధన వ్యాసాలను ప్రచురించారనమాట ఈ బ్రూనర్. అయితే ఈ సిద్ధాంతంలో ముఖ్యమైన అంశాలు ఏంటి ఇప్పుడు చూద్దాము. ఏ అంశం యొక్క మూల సూత్రాలైనా ఏ వయసులో వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు. విద్యార్థి అంటే వ్యక్తిలో ఆసక్తి, కుతూహలం ఉంటుంది. అవి అభ్యసనానికి ప్రధాన అంశాలు అవుతాయి. ఆసక్తి, కుతూహలమే అభ్యసనానికి ప్రధాన అంశాలు అన్నమాట. విద్యార్థికి స్వీయ అభ్యసనానికి ఎక్కువ ప్రాముఖ్యత కల్పించాలి. ఈ సిద్ధాంతంలో ఉపాధ్యాయుడు పర్యవేక్షకుడై సలహాపూర్వకమైన పాత్రను మాత్రమే చేపట్టాలి. బోధనా విషయాల కంటే బోధనా పద్ధతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రేరణ, బోధనా క్రమం, ఆవిష్కరణ అభ్యసనం, అంతర్బుద్ధి చింతన ముఖ్యమని వీటిని వివరించడానికి ప్రయత్నించారనమాట. అయితే ఇప్పుడు ప్రేరణ గురించి తెలుసుకుందాము. ముందుగా ప్రేరణ ఇంగ్లీష్లో ఏమంటారంటే మోటివేషన్. అయితే ఈ బ్రూనర్ సిద్ధాంతంలో బహిర్గత ప్రేరణ కంటే అంతర్గత ప్రేరణలు చాలా ముఖ్యమని తెలిపాడు. ముఖ్యంగా అంతర్గత ప్రేరణలో కుతూహలం ముఖ్యమైనది. అదేవిధంగా సాధి సాధించాలనే ఉత్సాహం విద్యార్థులలో అభ్యసన పట్ల ఆసక్తిని పెంచుతుంది. సాధించాలనే కుతూహలం విద్యార్థుల్లోని ఏదైనా సాధించాలి అనే ఒక కృత్యాన్ని పూర్తి చేసినప్పుడు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కనుక్కున్నప్పుడు ఏర్పడే ఆనందం, ఆత్మసంతృప్తి అంతర్గత ప్రేరణగా పనిచేస్తుంది. ఉపాధ్యాయుడు విద్యార్థులలో అభ్యసన అంశాల పట్ల అంతర్గత ప్రేరణను కలిగించాలని బ్రూనర్ వివరించాడు, అభిప్రాయపడ్డాడు. అంటే బ్రూనర్ సూచించారనమాట ఈ సిద్ధాంతంలో. ఇంకా నెక్స్ట్ ఏమని చెప్పాను, ప్రేరణ. ఇది ప్రేరణ తర్వాత బోధన క్రమం అంటే ఇన్స్ట్రక్షనల్ ఆర్డర్. విద్యార్థులు అభ్యసించవలసిన అంశాలను దశల వారీగా ప్రవేశపెట్టాలని బ్రూనర్ అభిప్రాయపడ్డారు. అభ్యసన అంశానికి సంబంధించిన విషయాలను మూడు శ్రేణులుగా మూడు క్రమశ్రేణి పద్ధతులుగా అందించాలి. అవి ఏంటి అని అంటే క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమ పద్ధతి, మూడోది ప్రతీకాత్మక పద్ధతి. అయితే ముందుగా క్రియాత్మక పద్ధతి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అభ్యసన అంశాలకు సంబంధించిన విషయాలను క్రియల ద్వారా పరిచయం చేయాలి. అభ్యసన అంశాలకు సంబంధించిన పరిసరాలతో, వస్తువులతో, సామగ్రితో ప్రతిచర్యల ద్వారా బోధన జరపాలి. ఈ పద్ధతిలో పదాలు కానీ చిత్ర ప్రతిమలు కానీ ఉపయోగించకూడదు. తన చుట్టూ ఉన్న సామగ్రితో, వస్తువులతో కృత్యాలు నిర్వహించడం ముఖ్యం. ఈ పద్ధతి బోధనలో ఆటపాటలకు ప్రాధాన్యత ఇచ్చి పని అనేది కేంద్రకంగా ఉండాలని బ్రూనర్ అభిప్రాయం అన్నమాట. అంటే చేయడం ద్వారా అభ్యసనం అనే సూత్రం ఇందులో ఇమిడి ఉంటుంది. ఇంకా రెండోది చిత్ర ప్రతిమ పద్ధతి. దీన్ని ఇంగ్లీష్లో ఐకానిక్ మెథడ్ అని అంటారు. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు బోధన ఉపకరణాలను, నమూనాలను, గ్లోబు, మ్యాప్, చార్ట్లను ఉపయోగించి బోధన అన్నది చెప్పడం జరుగుతుంది. విద్యార్థులు ఈ పద్ధతిలో తమ స్వహస్తాలతో బొమ్మలు వేయడం, చిత్రాలు గీయడం, నమూనాలను తయారు చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా విషయాంశాలను అవగాహన చేసుకోవడం జరుగుతుంది. ఈ పద్ధతి వల్ల విద్యార్థుల్లో దృశ్య స్మృతి దృశ్య స్మృతి అభివృద్ధి చెందడం అన్నది జరుగుతుంది. అంటే వికసించడం ప్రారంభం అవుతుంది అనమాట దృశ్య స్మృతి ఈ పద్ధతిలో. విద్యార్థులే తమకు తాముగానే చిత్ర ప్రతిమలు తయారు చేసుకుంటారు కాబట్టి విషయ అవగాహన పటిష్టంగా జరుగుతుంది. ఇది చిత్ర ప్రతిమ పద్ధతి. ఇంకా మూడోది ప్రతీకాత్మక పద్ధతి. దీన్ని ఇంగ్లీష్లో సింబాలిక్ మెథడ్ అని అంటారు. అయితే ఇందులో విద్యార్థి అభ్యసనాంశాలను సంకేతాలతో, సూత్రాలతో నేర్చుకుంటాడనమాట. ఇప్పుడు ఏదైతే విషయాలు నేర్చుకున్నాడో ఆ నేర్చుకున్న విషయాలను గత అభ్యసనాలతో అన్వయించుకుంటాడు. ఈ పద్ధతి భాషా అభివృద్ధికి సహకరించే పద్ధతి. ఇది దశశాబ్దిక స్మృతికి దోహదం చేస్తుంది. చిత్రాలు, ప్రతిమల నుంచి అభ్యసనము శాబ్దిక రూపంలోకి తర్జుమా అవుతుంది అన్నమాట. అంటే భాషా పదాలను, సంఖ్యలను, సంకేతాలను ఉపయోగించడానికి ఉపక్రమిస్తారు. భాషా వికాసంతో వర్ణనాత్మక, వివరణాత్మక సామర్థ్యాల వృద్ధి అన్నది జరుగుతుంది. అయితే బ్రూనర్ విద్యార్థులకు పై క్రమంలో పాఠాలు బోధించాలి అని అభిప్రాయపడ్డారు. అదే అభిప్రాయపడ్డారంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ క్రమంలో పాఠాలు పిల్లలకు బోధించాలని పేర్కొన్నారనమాట బ్రూనర్. ఏ అంశమైనా ఏ వయసు వారికైనా క్రియాత్మక చిత్ర ప్రతిమల ప్రతీకాత్మక క్రమంలోనే బోధించాలని తెలిపారు బ్రూనర్. బ్రూనర్ సిద్ధాంతంలో ముఖ్యాంశాలు, అలాగే ప్రేరణ బోధన అలా ముఖ్యాంశాల గురించి చెప్పాను. తర్వాత ప్రేరణ బోధన క్రమం గురించి, మళ్ళీ బోధన క్రమంలోని మూడు క్రియా పద్ధతుల గురించి చెప్పాను. నెక్స్ట్ క్లాస్లోని ఆవిష్కరణ అభ్యసనము, అంతర్బుద్ధి చింతన గురించి చెప్తాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన టాపిక్ అనమాట ఈ బ్రూనర్ సిద్ధాంతంలోని ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ మీరు చెక్ చేస్తే మీకు సబ్జెక్ట్ వారీ టాపిక్స్ ఉంటాయండి, ఒకసారి చూడండి. Okay, thank you.